శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మీకు మెలకువ వస్తూ ఉంటే దానికి కారణం మీకేంటో తెలిస్తే ఆశ్చర్యపోతారండి. ప్రతిరోజు కూడా మీకు నేచురల్గా ఉదయం అలారం పెట్టుకోకుండా 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మెలకువ వస్తుందా? మీరు ప్రతిరోజు ఉదయం 5 గంటల్లోపే మేలుకుంటూ ఉంటే అయితే ఈ వీడియో మాత్రం మీకోసమే. ఇటువంటి వ్యక్తుల గురించి మన శాస్త్రాల్లో కొన్ని రహస్యమైన విషయాల గురించి చెప్పారు. ఇవి మీరు ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఉదయం 3 నుండి 5 గంటల మధ్యలో ఆటోమేటిక్గా మెలకువ రావడం అనేది సాధారణమైన విషయం అయితే కాదండి. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది భగవంతుడు ఇస్తున్న ఒక సంకేతం. ఇది కేవలం ఒక అలవాటు అని మీరు భావిస్తూ ఉంటే అది పొరపాటు. ఇది కేవలం అలవాటు మాత్రమే కాదు, దీని వెనక ఒక పెద్ద రహస్యం ఉంది. ఉదయం 5 గంటల్లోపే మెలకువ రావడం వెనుక సైంటిఫిక్గా లాభాలు కూడా చాలా ఉన్నాయి. మీకు తెలియకుండానే మీరు ఎటువంటి లాభాలు పొందుతూ ఉంటారు ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మీరు లాభాలతో పాటు అసలు మీకు ఉదయాన్నే 3 నుండి 5 గంటల్లోపు ఎందుకు మెలకువ వస్తుందో తెలుస్తుంది కూడా. కాబట్టి ఈ వీడియోని దయచేసి చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ జీవితంలో కలుగుతున్న మార్పులు చేర్పులు మీరు పట్టించుకోకపోవచ్చు. మీ జీవితంలో చిత్ర విచిత్రమైన మార్పులు జరుగుతూ ఉన్నట్టుగా మీ ఆత్మసాక్షిని అడగండి, ఖచ్చితంగా తెలుస్తుంది. మీ భవిష్యత్తుకు సంకేతాలను కూడా ఇస్తుంది. కొంతమంది ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందే లేవలేరు. అలారం పెట్టుకున్నా సరే బ్రహ్మముహూర్తంలో లేవడం వాళ్ళకు సాధ్యం కాని పని. ఇక ఎవరైనా సరే అండి, లేపడానికి ప్రయత్నించినా సరే వాళ్ళు మొద్దు నిద్రలోనే ఉంటారు కొంతమంది, కానీ లేవలేరు, అలానే ఉంటారు. కానీ కొంతమందికి మాత్రం ఎవరు లేపకుండానే బ్రహ్మముహూర్తంలో మేలుకు వస్తుంది. శాస్త్రాల ప్రకారం ఇది భగవంతుడి యొక్క సంకేతం. అయితే ఇటువంటి సంకేతం కేవలం కొంతమందికి మాత్రమే ఎందుకు వస్తుంది? ఇటువంటి సంకేతాలు కలగడం వెనుక కారణమేంటి? ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. పొద్దున్నే 3 గంటల నుండి 5 గంటల మధ్యలో సమయం ఎంతో మహా అద్భుతమైన సమయం అంట. దీన్నే మన శాస్త్రంలో అయితే బ్రహ్మముహూర్తం లేదా అమృతకాలం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ సమయాన్ని బ్రహ్మముహూర్తం అని ఎందుకు పిలుస్తారు అంటే ఇది అత్యంత శుభ సమయం. ప్రాచీన కాలంలో అగస్త్య మహర్షి వారు ఈ సమయంలోనే లేచేవారట. కేవలం ఆయన మాత్రమే కాదండి, ఎంతోమంది మునులు మహర్షులు కూడా జపం తపం వంటివి ఈ సమయంలోనే చేసేవారు. మనిషి తన దినచర్యను ప్రారంభించడానికి బ్రహ్మముహూర్తం సమయం అత్యంత శ్రేష్టమైనది అని శ్రీకరుడికి ఇచ్చిన ఉపదేశంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పారు. సూర్యోదయానికి ముందే లేచే వ్యక్తుల యొక్క లక్షణాలు మన శాస్త్రంలో చెప్పబడి ఉంది. ఎవరైతే బ్రహ్మముహూర్తంలో మేలుకుంటారో వాళ్ళ క్రమశిక్షణ పాటిస్తూ ఉంటారట. వాళ్ళకు ఎటువంటి రోగాలు కూడా రావు. సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మనసు ఎప్పుడు కూడా శాంతంగా ప్రశాంతమైన జీవితాన్ని కూడా జీవిస్తారు. నిజాయితీకి మారుపేరుగా బతుకుతారట. ఏ పని చేసినా సరే పూర్తి శ్రద్ధతో చేస్తారు. ఈ బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచే వ్యక్తులకు రాగద్వేషాలు కూడా ఉండవు. కపట వ్యక్తులు కూడా వీళ్ళకు నచ్చరు. ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉండే తెలివైన వ్యక్తులు సూర్యోదయానికంటే పూర్వమే నిద్రలేస్తారు. అందుకే జనాలు కూడా అటువంటి వారిని ఎంతో గౌరవిస్తూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా వేరే ఒకరి మనసును కావాలని బాధ పెట్టరు. ఇతరులతో కఠినంగా మాట్లాడరు. అంతేకాక బలహీనంగా వ్యక్తులను చూసి అసహించుకోరు కూడా. కష్టకాలంలో తమ కుటుంబ సభ్యులను, స్నేహితులను వదిలిపెట్టరు. తల్లిదండ్రులను, పెద్దలను గౌరవిస్తారు. అంతేకాకుండా వీళ్ళ యొక్క జీవిత భాగస్వామి విషయంలో కూడా ఎంతో ప్రేమగా, విశ్వాసంతో ఉంటారు. ఒకవేళ మీలో కూడా ఈ గుణాలన్నీ ఉన్నాయంటే మీకు కూడా ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలోని మేలుకు వస్తుంది. ఆ లౌకిక శక్తుల ప్రభావమే మీ జీవితం మీద చూపిస్తాయి. మీరు సనాత్మకంలో నడిచే విధంగా దోహదపడుతూ ఉంటుంది. సూర్యోదయానికి ముందే లేచి మన పనులు చేసుకుంటే ఆ పనిలో విజయం ఖచ్చితంగా లభిస్తుంది. ఏ ఇల్లాలు అయితే సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసనం ఉంటుంది, ఏర్పరచుకుంటుంది కూడా. ఇటువంటి ఇంటిల్లో ఒకవేళ ఇలాంటి ఇళ్లల్లో దుఃఖం అనేది దరి చేరదండి. ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతోనే జీవిస్తారు. సూర్యోదయానికి ముందే లేచే వ్యక్తి సూర్యభగవానుడి కృపకు కూడా పాత్రులవుతారు. సూర్యభగవానుడి మొదటి కిరణం ఏ మనుషులనైతే తాకుతుందో ఆ మనుషుల యొక్క జీవితంలో అడుగు అడుగున అదృష్టం అనేది ఉంటుంది. మన వేదాలలో సూర్యకిరణాల కామదేవులతో పోల్చుతూ ఉంటారు. ఎలాగైతే కామధేనువు ప్రతి కోరికను నెరవేరుస్తుందో అదేవిధంగా సూర్యకిరణాలు మనుషుల్లో పాజిటివ్ ఎనర్జీ నింపి వాళ్ళ తమ లక్ష్యాల దిశగా చేరుకునేలాగా చేస్తుంది. ఒకవేళ అనుకోకుండా ఉదయం మీకు సూర్యోదయానికి ముందే మేలుకు వస్తే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు చోటు చేసుకోబోతుంది. ఈ బ్రహ్మాండంలో ఉన్న అద్భుతమైన శక్తులు మీకు కొన్ని సూచనలు కూడా చేస్తాయి. ఇక ఇప్పటి నుండి మీ జీవితంలో కష్టకాలాలన్నీ తొలగిపోతాయి. సుఖ సంతోషాలు అయితే రాబోతున్నాయి. మీ దుఃఖం, దరిద్రం అన్నీ నశించిపోతాయి. ఈ సమయంలో దివ్యశక్తులు అత్యంత హై లెవెల్లో ఉంటాయి.
అంతేకాకుండా మన జీవిత పరమార్థం గురించి కూడా ఎన్నో సంకేతాలు ఈ దివ్యశక్తులు మనకి అందిస్తాయి. ఒకవేళ మధుర ధ్వనులు వినిపిస్తూ మీరు మేలుకుంటూ ఉంటే గనక అటువంటి వ్యక్తులు భగవంతుడు కృపకు పాత్రులు. మధుర ధ్వనులు అంటే గుడి గంటలు, పక్షులు కిలకిలారాల వాళ్ళు, సుప్రభాతం వంటివి. ఎవరికైతే పొద్దున్నే లేచినా వెంటనే గోమాత దర్శనం లాంటివి అవుతాయో వాళ్లకు కూడా ఎంతో అదృష్టవంతులండి. అంతేకాకుండా ఎవరైతే బ్రహ్మముహూర్తంలో లేస్తారో వాళ్ళకు భగవంతుడి పట్ల విశేషమైన భక్తి శ్రద్ధలు కూడా పెరుగుతూ ఉంటాయి. భగవంతుడికి దగ్గర అవ్వడానికి ఈ బ్రహ్మముహూర్తం ఎంతోగానో ఉపయోగపడుతుంది. మనసులో స్వేచ్ఛమైన భక్తి శ్రద్ధలతో భగవంతుని ధ్యానిస్తే పాప నినాశనం కూడా అవుతుంది. ఆ భగవంతుడు మీ తోటి ఉన్నట్టుగా కూడా మీకు అనుభూతి అనేది చెందుతుంది. అటువంటి వ్యక్తుల మనసు స్వచ్ఛగా మారి వాళ్ళ పాపాలన్నీ నశించిపోతాయి. అంతేకాక ఇకపై వాళ్ళ పుణ్యకర్మలు మాత్రమే చేయగలుగుతారు. పద్మపురాణం ప్రకారం ఒక వ్యక్తి ఆత్మ 108 కోట్ల జీవులుగా జన్మించవలసి ఉంటుంది. ఆ 108 కోట్ల జన్మల తర్వాత మానవ జన్మ లభిస్తుంది. ఒకవేళ ఆ జన్మలో వాళ్ళు ఒక పుణ్యకార్యం కూడా చేయకపోతే తిరిగి మరోసారి 108 కోట్ల జన్మలలో ఎత్తవలసి ఉంటుందండి. అటువంటి వారికి మోక్షం ప్రాప్తి కూడా కలగదు. మానవ జన్మ మోక్షం సాధన కోసం మాత్రమే లభించింది. కానీ ఈ సంసార సుఖంలో పడి మనిషి తన జీవిత పరమార్థాన్ని మర్చిపోతూ ఉన్నారు. ఈ ప్రపంచం మాయలో పడి భగవంతుడికి దూరం అవుతూ ఉన్నారు. కేవలం అందరికీ చూపించడానికి మాత్రమే పూజలు, వ్రతాలు వంటివి చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు కూడా బ్రహ్మముహూర్తం సమయంలో మేలుకు వస్తున్నట్లయితే గనక మీ కులదైవం కూడా మీకు ఏదో ఒక సంకేతం పంపిస్తున్నట్లే. మీరు ఉదయాన్నే లేచి మీ ఆరాధ్య దైవాన్ని పూజించాలి. ఆ శక్తి కోరుకుంటూ ఉంటుంది మీ నుంచి. ఎందుకంటే ఆ సమయంలో చేసే ధ్యానం, జపం వంటివి నేరుగా ఆ పరమాత్ముడితోనే మనల్ని కలుపుతూ ఉంటుంది. పద్మపురాణం ప్రకారం మరో విషయం కూడా చెప్పబడి ఉంది. ఒకవేళ మీరు బ్రహ్మముహూర్తంలో ఎటువంటి అలారం పెట్టుకోకుండా నార్మల్గా మీకు మెలకు వస్తూ ఉంటే మీరు చాలా గొప్ప వ్యక్తి అండి. మీలో మంచితనం నిండుగా ఉంది. మీరు మర్చిపోయి కూడా వేరే ఒకరికి హింసించరు, బాధ పెట్టరు, ఎవరిని హాని కలిగించే పనులు కూడా చేయరు. పద్మపురాణమే కాకుండా మన హిందూ ధర్మంలో కూడా అనేక పురాణాలు కూడా బ్రహ్మముహూర్తం గురించి ఎంతో గొప్పగా చెప్పి ఉన్నారు. ఈ సమయంలో పాజిటివ్ ఎనర్జీ నిండుగా ఉంటుంది. ఎవరినైతే ఆ లౌకిక శక్తులు సంతోషపరచాలని అనుకుంటూ ఉన్నాయో వారికి మాత్రమే సూర్యోదయానికి ముందే మేలుకు అనేది వస్తుంది. కేవలం పురాణాల శాస్త్రాలే కాదండి, మన సైంటిఫిక్గా కూడా ఇదే ఉంది. ఇదే విషయాన్ని నిరూపిస్తున్నారు. బ్రహ్మముహూర్తంలో ఈ బ్రహ్మాండంలో ఒక అలౌకిక శక్తి ఉంటుంది. ఆ శక్తి పాజిటివ్ ఎనర్జీని ప్రేరణిస్తుంది. ఎవరికైతే ఆ సమయంలో మేలుకొని ఉంటారో వాళ్ళు ఎక్కువ కాలం కూడా జీవిస్తారు. ఇటువంటి మనుషులకు శారీరక రోగాలు కూడా కలగవు, దరిదాపుల్లో కూడా రావు. జీవితంలో సుఖ సంతోషాలతో పాటు విజయాలు కూడా వాళ్ళు సొంతం చేసుకుంటారు. ఇక చివరగా చెప్పాలి అంటే మీరు ఎంత ప్రయత్నించినా సరే బ్రహ్మముహూర్తంలో లేవలేకపోతూ ఉన్నారు అంటే ఇది శుభసూచిక కాదు. అటువంటి వారు ఎంత ప్రయత్నించినా సరేనండి సూర్యోదయానికి ముందే లేవలేరు. ఇక ఏ ఇల్లాలు అయితే సూర్యోదయం దాటిన తర్వాత లేస్తుందో, అంటే ఉదయాన్నే లేవకుండా ఉంటుందో అటువంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి కూడా తాండవిస్తుంది. లక్ష్మీదేవి అటువంటి ఇంట్లో అడుగు పెట్టదు, ఆమెకు ఇష్టం కూడా ఉండదు. ఎందుకంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఒకే ఇంట్లో ఒకే చోట ఉండరు కాబట్టి. చూసారు కదండి, మీరు కూడా ఉదయం 3 గంటల నుండి 5 గంటల లోపు మెలకు వస్తూ ఉంటే చాలా అదృష్టవంతులండి. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. మీరు ఎలా అయితే ఊహించుకుంటూ ఉంటారో అదే విధంగా మీ జీవితం అనేది ఉండబోతుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.